Hi friends, welcome to my channel Vision Infotech 2025. నేను మీ రాకేష్. ఈ వీడియో చూశాక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసే ముందు ఫస్ట్ నా ఛానల్ ఓపెన్ చేసి నేను పోస్ట్ చేసిన వీడియోస్ చూడండి. సో నేను పోస్ట్ చేసిన వీడియోస్ కంటెంట్స్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ పర్మిషన్ ఆప్షన్ పైన అయితే పెట్టుకోండి. ఇలా మీరు చేయడం వలన నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్లో ఆల్ పర్మిషన్ పెట్టుకోవడం మర్చిపోకండి. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియోలో voter id నెంబర్ ఎలా చెక్ చేసుకోవాలి అండ్ voter id card మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ప్రాసెస్ గురించి మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్లో voter id నెంబర్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. సో మీకు ఫస్ట్ లింక్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఈ సైట్ నుంచి మనం voter id నెంబర్ అనేది తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఐదర్ మీరు డీటెయిల్స్ త్రూ అయినా వెరిఫై చేసుకోవచ్చు, లేదా మీకున్న మొబైల్ నెంబర్ త్రూ అయినా వెరిఫై అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఫస్ట్ నా డీటెయిల్స్ అయితే మీకు ఎంటర్ చేసి చూపిస్తాను. స్టేట్ సెలెక్ట్ చేసుకోండి, Telangana, and language Telugu, and name enter చేయండి, అండ్ మీ ఫాదర్ నేమ్ ఎంటర్ చేయండి ఇక్కడ. అండ్ ఇక్కడ మీ ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ లేదా ఏజ్ అయినా పర్లేదు, ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఏజ్ అనేది మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ జెండర్ అనేది సెలెక్ట్ చేయండి, అండ్ ఇక్కడ మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి, అండ్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కూడా సెలెక్ట్ చేసుకోండి. మీ కింద క్యాప్చా ఉంది కదా, క్యాప్చా ఎంటర్ చేయండి. నెక్స్ట్ సెర్చ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత సో ఇప్పుడు మనకి voter id నెంబర్ అయితే వచ్చేసింది కదండి. దీని త్రూ మనం ఓటర్ కార్డ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది గురించి నెక్స్ట్ స్టెప్లో చెప్తున్నాను. సో ఇది కాపీ అయితే చేసుకోండి, voter ID card number. And మీరు గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్లో voter id లాగిన్ అని ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. సో ఫస్ట్ కనిపిస్తున్న లింక్ అనేది దానిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు లాగిన్ డీటెయిల్స్ అడుగుతాయి. ఇన్ కేస్ మీకు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉంటే పర్లేదు, లేదా మీకు ఇక్కడ అకౌంట్ అనేది లేకపోతే సైన్ అప్ అని క్లిక్ చేయండి. ఇక్కడ మీ mobile number, mail ID, captcha enter చేసి కంటిన్యూ చేయగానే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు సబ్మిట్ చేయగానే మీకు ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోమంటుంది. పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని సబ్మిట్ చేసేయండి. మీకు ఐడి అనేది క్రియేట్ అయిపోతుంది. సో ఇక్కడ నెక్స్ట్ మీరు సైన్అప్ చేసుకున్న తర్వాత లాగిన్ అనేది చేయాలి. నాకు ఆల్రెడీ ఐడి ఉంది కాబట్టి నేను లాగిన్ చేస్తున్నాను. సో ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, అండ్ మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయండి, అండ్ కింద క్యాప్చా ఎంటర్ చేయండి. రిక్వెస్ట్ ఓటీపీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి.
మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అది ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఇక్కడ వెరిఫై అండ్ లాగిన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సో ఇలా మన లాగిన్ పేజ్ ఓపెన్ అయిపోతుంది. ఎపిక్ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. voter id number అయితే మనం వెరిఫై చేసుకున్నాం కదా, ఇది కాపీ చేసుకున్న voter id నెంబర్ని ఇక్కడ పేస్ట్ చేయండి. అండ్ కింద మీ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ సెర్చ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది, అది ఇక్కడ ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేశాక నెక్స్ట్ మీరు వెరిఫై అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు ఇక్కడ డౌన్లోడ్ ఎపిక్ అని ఉంది కదా, ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. voter id అనేది డౌన్లోడ్ అయిపోయింది. నెక్స్ట్ మీరు ప్రింట్అవుట్ తీసుకొని లామినేషన్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా మనం voter id ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ప్రాసెస్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను కదా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో మెసేజ్ మాత్రం చేయండి, మీకు అక్కడి నుంచి రిప్లై అనేది ఇస్తాను. అండ్ ఇన్ కేస్ మీ voter ID number online నుంచి మీరు వెరిఫై చేసినా కనిపించకపోతే కింద కమెంట్ సెక్షన్లో మెసేజ్ అయితే పెట్టండి, నేను అక్కడి నుంచి మీకు ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై అనేది ఇస్తాను. సో వీడియో చూశాక కింద చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన అయితే క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ అనే సింబల్ కనిపిస్తుంది, దానిపైన అయితే క్లిక్ చేస్తే మీకు ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ అనే నోటిఫికేషన్ పైన అయితే క్లిక్ చేయండి. సో వన్స్ మీరు క్లిక్ చేశాక మీకు లెఫ్ట్ సైడ్ లో మీకు లైక్ సింబల్ అనేది కనిపిస్తుంది, లైక్ సింబల్ పైన అయితే క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేయడం వల్ల మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ ఇలాంటి వీడియోస్ ప్రమోట్ చేసిన వాళ్ళు అవుతారు. సో వాళ్ళు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. సో డెఫినెట్గా మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.